జరుగుతున్నాయి పనులు చూడొచ్చండి. యంత్రాలు అన్నమాట ఇవి. హలో ఫ్రెండ్స్, welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు మన అమరావతిలో ఏం పనులు జరుగుతున్నాయి ఏంటి అని చూడటానికైతే వచ్చాం కదండి. దానిలో భాగంగా మనమైతే ఇప్పుడు హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్ దగ్గర ఉన్నాం అనమాట. ఇది పనులు చాలా స్పీడ్గానే చేస్తున్నారండి, భారీ యంత్రాలు పెట్టి. అది ఎలా జరుగుతుంది ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే మనమైతే 8000 మంది సబ్స్క్రైబర్లకు దగ్గరలో ఉన్నామండి. ఓ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. పదండి వెళ్ళి చూసేద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఇదంతా వచ్చేసి హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్ ఏరియా అండి, సైట్ అన్నమాట. సైట్లో చూసుకుంటే భారీ యంత్రాలతో ఈ పనులు అనేవి చాలా వేగంగా అయితే చేస్తున్నారండి. అలాగే ఇక్కడ కూడా చూడొచ్చు ఎన్ని యంత్రాలు ఉన్నాయో. భారీ ఫైల్ ఫౌండేషన్ మిషన్స్ అంటే మనకి ఈ పిల్లర్స్ వేస్తారు కదండి లోతుగా, దానికి ఉపయోగించే యంత్రాలు అన్నమాట ఇవి. అలాగే ఇటువైపు కూడా చూడొచ్చు, వాళ్ళు ఈ రాడ్ బెండింగ్ వర్క్స్ కానీ, ఈ పిల్లర్స్కి సంబంధించిన ఈ ఐరన్ వర్క్స్ కానీ ఇవనేవి చేస్తున్నారనమాట ఇటువైపు. ఒకసారి మనం ముందుకెళ్ళి చూద్దామండి ఎలా జరుగుతున్నాయి పనులు ఏంటి అనేది. ఈ సైట్ కూడా మొత్తం ఈ పిచ్చి మొక్కలు ఇవన్నీ తొలగించేసుకుంటున్నారు అనమాట. చూడొచ్చు మీరు, ఇవన్నీ నీట్గా తొలగించేసుకున్నారండి. తొలగించేసుకొని ఈ పనులు అనేవి మొదలు పెడుతున్నారు. ఇటువైపు ల్యాండ్ క్లియర్ చేస్తున్నారు అనమాట. మనకి ల్యాండ్లో ఆ మధ్యలో అటు సైడ్ అయితే మనకి బ్యాక్ సైడ్ అయితే బాగా పనులు అనేవి వేగంగానే చేస్తున్నారండి. చూడొచ్చు మీరు ఇదంతా. ఒకసారి మనం కొంచెం ముందుకెళ్ళి చూద్దామండి. ఇదిగోండి ఇక్కడ చూడొచ్చండి, కొంచెం సౌండ్ అయితే డిస్టర్బెన్స్ వస్తుందండి, కొంచెం అడ్జస్ట్ చేసుకొని చూడండి. చూస్తున్నారు కదా ఇదంతా ఈ రాడ్ బెండింగ్ వర్క్స్ అయితే చేస్తున్నారు. చూడొచ్చండి, మనమైతే కొంచెం సైట్ లోపల దాకా వచ్చామన్నమాట చూపించడం కోసం. కొంచెం ముందుకెళ్ళి చూద్దాం.
ఇదిగోండి, ఈ పిల్లర్స్ కోసం అయితే ఇలాగా పైల్ ఫౌండేషన్ మిషను ఆ హోల్స్ చేసిన తర్వాత దానిలో ఇలాగ రౌండ్గా చేసిన పిల్లర్స్ని అయితే దింపుతారనమాట లోపల దాకా. అలాగే ఇక్కడ కూడా చాలా తయారు చేసి పెట్టారు, చూడొచ్చు. ఇదిగోండి, అది పైల్ ఫౌండేషన్ మిషన్లో వేసేదైతే ఇలాగ ఉండిద్ది అనమాట. పిల్లర్ని దింపడం కోసం ఐరన్ పిల్లర్ని ఎక్కించి దీంతో పాటు లోపలికి దింపుతారనమాట. మనకి సైటు లోపలికి వచ్చామండి చూడటానికి. చూస్తున్నారు కదా ఎంత భారీగా ఈ పనులు అయితే జరుగుతున్నాయో. ఇలాగా మన అమరావతిలో జరిగే ప్రతి ఒక్క దాని మీద నేనైతే ఒక వీడియో చేసి మీకు మీ ముందుకు తీసుకొస్తా అండి. అలాగే మీరు సపోర్ట్ చేయాలంటే ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. నాకు కూడా చాలా సపోర్ట్ చేసినట్టుండిద్ది అనమాట. చూసారు కదండి ఎంతమంది వర్కర్లతో సైట్లో ఎటు చూసినా కానీ పనులే జరుగుతున్నాయండి. ఒకసారి చూడండి, నేను ఎటువైపు కదిపించకుండా పెడతా, అలాగే మీరు చూడొచ్చు సైట్లో ఎలాగా జరుగుతుంది పనులు అనేది. ఇవైతే ఎన్సిసి వాళ్ళు అయితే చేస్తున్నారండి, చూడొచ్చు మీరు. ఆ చివర కూడా జరుగుతున్నాయండి. అవి వచ్చేసి ఎన్సిసి వాళ్ళకి సంబంధించిన వర్కర్ షెడ్లు కానీ వాళ్ళది మిక్సర్ ప్లాంట్ కూడా ఉందండి లోపల చూడొచ్చు. ఇవన్నీ ఇక్కడైతే పెట్టుకున్నారనమాట. అలాగే సైట్లో సాయిల్ టెస్ట్లు కూడా చేస్తున్నారండి, ఇక్కడ చూడొచ్చు మీరు.
ఆల్రెడీ ఇక్కడ చేశారనమాట సాయిల్ టెస్ట్లు. ఇప్పుడైతే అక్కడ చేస్తున్నారండి లోపల. అలాగే కొంచెం ఇక్కడ నుంచి చూడండి, బాగా కనిపిస్తుందండి ఈ వర్క్ అనేది, ఈ ప్రోగ్రెస్ మొత్తం ఎలా జరుగుతుంది ఏంటి అని. ఇదిగోండి, అలాగా రౌండ్గా చేశారు కదండి ఆ పిల్లర్స్కి సంబంధించిన రాడ్స్ని అలాగైతే దింపుతారనమాట లోపలికి. చూడొచ్చు మీరు. ఇంకా నేను మీకు కొంచెం క్లోజ్కి వెళ్ళి చూపిస్తానండి సైట్లోకి. కాకపోతే నేను మళ్ళా ఇంకొకసారి కొంచెం అప్డేట్ అయిన తర్వాత మీకు ఇంకా క్లోజ్కి వెళ్ళి చూపిస్తాను అనమాట. మనం ఏంటంటే మనం ఏదైనా కానీ కొంచెం క్లోజ్గా అనేది చూపిస్తా అండి, మీకు బాగా అర్థం అవ్వాలని అయితే. ఇదిగోండి ఫ్రెండ్స్, మీరు చూసుకుంటే మనమైతే ఇప్పుడు రిజర్వాయర్ దగ్గరికి వచ్చామండి. చూస్తున్నారు కదా, ఈ సైడ్ కాంక్రీట్ అయితే మొత్తం నిర్మిస్తున్నారండి. చూస్తున్నారు కదండి, మొత్తం నిర్మించేశారండి చుట్టూరు. చాలా వరకు పూర్తయిపోయిందండి. ఇటువైపు కూడా చూడొచ్చు మీరు. అలాగే మనకి ఇటువైపు చూసుకుంటే ఇటువైపు నుంచి మనకి కొండవీటి వాగు అనేది వచ్చిద్దండి. కొండవీటి వాగు యొక్క కనెక్టివిటీ అయితే ఇక్కడ జరిగిద్ది అనమాట. చూడొచ్చు మీరు ఎలా ఉంది ఏంటి అనేది. అలాగే ఈ లోపల ఉండే మట్టిని కూడా తీసారండి మొత్తం. ఇప్పుడు మనకి చూడటానికి చాలా బాగా కనిపిస్తుంది. చూడండి ఒకసారి మొత్తం ఈ గ్యాబిన్ మెష్లు ఎలా ఏర్పాటు చేస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ మన రిజర్వాయర్ దగ్గర, మన 50 ఎకరాల రిజర్వాయర్ దగ్గర జరుగుతున్న పనులు అయితే మీరు హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్ దగ్గర కూడా చూశారు కదండి. అలాగే ఇది కూడా చూశారు కదా.
మన అమరావతిలో ఎక్కడ ఏం పనులు జరిగినా కానీ మన ఛానల్లో అప్లోడ్ చేస్తానే ఉంటానండి. మీరు చేసే సపోర్ట్ ఒకటే అండి నాకు, సబ్స్క్రైబ్ చేసుకొని మనం అయితే 8000 మంది సబ్స్క్రైబర్లకి అయితే దగ్గరలో ఉన్నామండి. ఓ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching friends. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చెక్ చేయండి. ఫ్రెండ్స్, మన హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్ దగ్గర జరుగుతున్న పనులు అయితే ఈ వీడియో అనేది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. మనమైతే 8000 మంది సబ్స్క్రైబర్లకి అయితే దగ్గరలో ఉన్నామండి. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ అనేది సపోర్ట్ చేయండి. Thanks for watching friends.